Hello friends, అందరూ బాగుండారా? Welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దోస పిండి, మిగిలిన దోస పిండితో ఎందుకు పనికి రాదు అనుకున్నటువంటి పిండితో పుల్లగా అయిపోతుంది కదా, పులిసిపోయిన దోస పిండితో కొద్దిగా ఉంటే పిండి అదేం చేయాలా అని ఆలోచిస్తూ గుంత గుంట పొంగనాలు చేద్దామనేసి ఈ విధంగా చేశాను నేను. అన్ని పచ్చివే కూడా వేసేయచ్చు పిండిలో, పచ్చి వేస్తే టేస్ట్ ఉండదు. ఈ విధంగా మనం ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు పెట్టేసి మొత్తం ఏం చేసామంటే బాగుంటుంది. ఆనియన్ను, పప్పులు, ఆవాలు, ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, పచ్చి శనగపప్పు వేసి వేయించేసి ఆనియన్ను, సాల్టు, పసుపు వేసి ఆయిల్లో బాగా మగ్గనిచ్చేయాల. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి కొద్దిగా, రెండు పచ్చిమిరపకాయలు వేసేసి బాగా వేయించేసామంటే బాగా వేగిపోయినాక కొత్తిమీర వేసి కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి బాగా వేయించేసి మనం ఆ పిండిలో వేసేయాలి. పిండిలో పోసేసి మళ్ళీ గుంట పొంగనాలు చేసుకున్నామంటే పెనం పెట్టేసి దాంట్లో పోసేసి చిన్న చిన్నగా బాగుంటుంది, టేస్టీగా బాగుంటుంది. పులుపు తెలియదు అనమాట ఇవన్నీ వేస్తాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు. కొంచెము కొంచెం టమాటా పీకలు ఉంటే వేసుకున్నామంటే బాగుంటుంది. ఆవకాయ కానీ టమాటా పీకలు కానీ ఏది పీకలు అయినా కొద్దిగా వేసుకొని తినేయచ్చు, లేదా చట్నీ కూడా చేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా బాగుంటుంది. బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు పిండిలో వేసేసి పిండి బాగా కలుపుకునేయాలి. ఎక్కువ పలసగా లేకుండా మనం ఇడ్లీ పిండి కలుపుకున్నట్టు కలుపుకునేసి ఈ అంతా పోసి మిక్స్ చేసేయాలి. బాగా మిక్స్ చేసుకునేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి మనము పెనం పెట్టేసి పెనంలో ఆయిల్ వేసేసి అది వేసేసి కాల్చామంటే దానికి గుంట పొంగనాలకే తనీగా పెనం ఉంటుంది. ఆ పెనమే తెచ్చుకుంటే బాగా వస్తుంది అనమాట. చాలా టేస్టీగా బాగుంటాయి. కొద్దిగా వాటర్ పోసి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం పలసగా చేసుకునేసి మళ్ళీ తర్వాత చేసామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, కమ్మగా తినేదానికి కూడా. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మరొక మంచి వీడియోతో ముందుకు వస్తామండి. ఈ విధంగా చేశాను చూడండి. ఇదిగోండి పెనుము, ఇది పెనుములో కొద్దిగా ఆయిల్ వేసేసి పోసేసాను. ఇవి మూత మూత పెట్టేసి కొంతసేపు బాగా కాలనిచ్చి తిప్పిచ్చేసాను చూడండి. ఈ విధంగా తిప్పిచ్చేసి బాగా కాలిపోతాయి. కాలిపోయినాయి చూడండి, గిన్నెలో పెట్టేంత ఎంత బాగున్నాయి చూడండి.